Hello Amigos, కంఠం సగం శరీరం,చెయ్యి లేకుండా అమ్మవారిని ఎక్కడైనా చూసారా? ఇప్పుడు అమ్మవారి గురించి మనం తెలుసుకుందాం. రత్న సంపదలు కాపాడిన గ్రామదేవతగా వెలిసిన ratnalamma తల్లి చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ ratnalamma తల్లి స్వయంగా వెలిసిన అమ్మవారు అని మనందరికీ తెలుసు. ఇప్పుడు అమ్మవారు ఎక్కడ ఉంది, ఎక్కడ ఆవిర్భించారు అనేది మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా వేదగిరి మండలంలో రాట్నాలగుంట అనే గ్రామంలో ratnalamma తల్లి గ్రామదేవతగా ఆలయం ఉంది. అయితే చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ పాడి పంటలను మొట్టమొదటిసారిగా అమ్మవారికి సమర్పించి ఈ క్షేత్రం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అయితే పూర్వం వెంగిరాజులు వారు ఖజానాను విశేషంగా రత్న సంపదలు, మణిమాణిక్యాలు, వజ్ర వైదూర్యాలతో తొలతూగుతూ ఉండేది. ఈ సంపదను అమ్మవారు కాపాడుతూ ఉండేవాళ్ళు. కానీ కొంతమంది దొంగలు ఈ రత్న సంపద మొత్తాన్ని ఒక శక్తి కాపాడుతుందని తెలుసుకుని ఆ శక్తిని ఎలాగైనా కట్టడి చేయాలని ఒక మాంత్రికుని ఆశ్రయిస్తారు. అయితే ఆ మాంత్రికుడు ఆ శక్తిని కట్టడి చేయాలంటే ఒక చంద్రగ్రహణం రోజున ఒక పూజని చేయాలి. ఆ పూజని చేస్తే ఆ శక్తిని మనం కట్టడి చేయొచ్చని చెప్పేసి చెప్తాడు ఆ దొంగలకి. ఆ దొంగలు ఆ చంద్రగ్రహణం రోజున ఆ శక్తిని కట్టడి చేయడానికి అంటే శక్తిని అనగా అమ్మవారిని కట్టడి చేయడానికి ఆ పూజని ప్రారంభిస్తారు. పూజని ప్రారంభించిన తర్వాత ఆ శక్తిని అమ్మవారిని కట్టడి చేయడానికి ఒక ఖడ్గానికి ఒక పూజని చేస్తారు. పూజని ప్రారంభించిన కొంతసేపటికే ఆ ఖడ్గం వెళ్ళి అమ్మవారి కంఠాన్ని తాకిద్ది. అమ్మవారి కంఠాన్ని తాకంగానే కంఠం సగం తెగి కింద పడుతుంది. ఆ సగం కంఠం తెగి కింద పడంగానే అమ్మవారి కోపాగ్నితో ఊగిపోగా ఆ కోపాగ్నిలో నుంచి పుట్టిన అగ్నికి ఊరంతా దగ్ధమైపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న దొంగలు, మాంత్రికుడు ఆ కోపాగ్నిలో ఆహుతైపోతారు, మాడి మసైపోతారు. వేద పండితులందరూ మహారాజు గారికి ఇలా జరిగింది అని చెప్పేసి కథ మొత్తాన్ని వివరించుకుంటా వెళ్తారు. అప్పటి నుంచి అమ్మవారికి ఊరు ప్రజలందరూ అమ్మవారిని విలవేల్పుగా పూజిస్తూ ఉంటారు. నిత్య పూజలు అందుకుంటుంది. పాడి పంటలన్నీ మొదట అమ్మవారి దగ్గరికే వచ్చి చేరుతూ ఉంటాయి. Please subscribe our channel. Please follow us.